అందరికీ కనుమ శుభాకాంక్షలండి. మా ఊర్లో అయితే పొద్దు పొద్దున్నే ఆవులకి పసుపు రాసి బొట్లు పెట్టి సంక్రాంతి రోజు చేసిన అప్పాలన్నీ తినిపిస్తారనమాట. మా సైడ్ కనుమ అంటే ఫుల్గా నాన్ వెజ్ కుక్ చేస్తాము. ఇక్కడ మా హస్బెండ్ హెల్మెట్ పెట్టుకొని ఆనియన్స్ అయితే కట్ చేశారు. నెక్స్ట్ అయితే మటన్ తీసుకొచ్చేసి మా హస్బెండ్, మా మరిది, మా అత్తయ్య కట్ చేసేసారు. ఇక్కడ నేను గారెలు వేస్తున్నాను. ఇక్కడ వంటల కోసమని మా ఇంటి వెనక ఉన్న పెరట్లో ఇక్కడ కట్టెల పొయ్యి సెట్ చేసామన్నమాట. గ్యాస్లో కుక్ చేసే ఫుడ్ కన్నా ఇలా కట్టెల పొయ్యి మీద కుక్ చేసే ఫుడ్ టేస్ట్ అయితే డిఫరెంట్గా బాగుంటుంది. ఇంకా కనుమ రోజే బంధువులు అందరూ వస్తారు, ఆడపిల్లలందరూ వస్తారు కదా, అందుకే చాలా ఎక్కువగా కుక్ చేసామన్నమాట. ఏమేమి వండానో చూపిస్తాను రండి. ఇది వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అనమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్. ఇంకా చికెన్, మటను, గారెలు, తలకాయ కర్రీ మొత్తం వండేసి ఫుల్గా తినేసాము. తింటుంటే మా అన్నయ్య, మా వదిన వచ్చారు. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి బసవన్న కూడా వచ్చేసారు. బసవన్న వస్తే చాలా బాగుంటుంది. మన తాతలు తాతలకి పొగిడింపు అనేది చేస్తారు మా ఊర్లో అయితే. మీ ఊర్లో ఏం చేస్తారు? Thank you for watching.